Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని ఇప్పటికే మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి కొంతమంది రైతులకైతే వచ్చాయి, మరి కొంతమందికి అయితే రాలేదని ఇప్పటికే చాలా వరకు అయితే బాధపడుతున్నారు. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే మనకైతే ఈసారి పంట వేసిన వాళ్ళకైతే ఇస్తారా, లేదంటే ఏ భూమి అయినా ఇస్తారని చాలామంది రైతన్నలకు అయితే డౌట్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం చాలా తక్కువ మందికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అది కూడా దాదాపు నాలుగు నెలల సమయం అయితే అవుతుంది. అయినా సరే ఇంత డబ్బులు ఎందుకు తక్కువ ఇచ్చారని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఈ రోజున ఎంతమంది అయితే వస్తుంది, అలాగే మిగతా వాళ్ళకి ఎప్పుడైతే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు సంవత్సరం అయితే దాటేసింది కదా. సో దాదాపుగా చూసుకుంటే సంవత్సరం అయితే వచ్చేసింది. అయినా సరే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పంటలు వచ్చేసి ఒక పంటకైనా సరిగా ఇచ్చారంటే ఏ మాత్రం డబ్బులు అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు రైతు భరోసా వచ్చాయి వచ్చాయి అంటున్నారో కేవలం నాలుగు ఎకరాలు కలిగిన వారికే రైతు భరోసా అందించడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. అలాగే మనకైతే అపోజిషన్ పార్టీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీలు కూడా అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఏమైంది, రైతులకు రైతు భరోసా సంబంధించిన మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఏం చేస్తున్నారు అని మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సమావేశం ఏదైతే ఉందో దాంట్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే మేము రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలి అని మనకైతే బడ్జెట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగా మనకి బడ్జెట్ తర్వాత ఏమాత్రం డబ్బులు విడుదలైనాయంటే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో దాదాపుగా ఒక పంటకి డబ్బులు ఇవ్వడానికి ఎనిమిది వేల ఏడు వందల నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందని మనకైతే గతంలో అయితే చెప్పారు. సో అదేవిధంగా ఇప్పుడు దాకా ఏమైనా ఇస్తారంటే ఇప్పుడు దాకా ఒక్క రూపాయి అయితే రాలేదండి. మరి ఈ రోజు నుంచి వచ్చే అవకాశం అయితే ఉందంటే ఈ రోజు నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఐదు ఆరు ఎకరాల వరకు అయితే ఈ వారంలో తీసిన చెప్పారు. కానీ మనకైతే చాలా తక్కువ మందికి అయితే వచ్చిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా సరే ఈ రోజు డబ్బులు అయితే వస్తున్నాయి అంటున్నారు కాబట్టి మనం మధ్యాహ్నం వరకు అయితే వేచి ఉందండి. డబ్బులు వస్తే మీకు తప్పకుండా నేను అయితే కామెంట్ రూపంలో అయినా చెప్తా, లేదంటే మీరైతే కామెంట్ అయితే చేయండి ఎవరికైతే వచ్చి ఉంటే, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.